అన్న, ఈ బొకే తీసేయండి పక్కకి. రైట్.
సార్, సార్, ఒకసారి చూడండి సార్. సార్, కొద్దిగా చూడండి.
అన్న, చేది అన్న. అన్న, కొంచెం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్, ఇటు చూడండి.
ఓన్లీ మిగతా నేనైతే అడగలుగుతాను.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్.
రాజనా.
ఉత్తర్వులు మనందరికీ చదివి వినిపిస్తారు. గట్టిగా చప్పట్లతోటి.
ఛైర్మన్ ప్రమాణ స్వీకారానికి hereby appoint and nominate Shri Mallepally Narsaiah district with immediate effect.
చేస్తారు. నూతనంగా మీకు పెద్ద మనిషి కాబట్టి ప్రయారిటీ ఇస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కొంచెం ఆలస్యంగానైనా నా పట్ల నమ్మకం ఉంచి నేను చేసినటువంటి సేవలను, నా ఎడ్యుకేషన్ ని అన్నింటిని గుర్తించి మరి ఈ రోజు వారు నాకు ఈ పదవిని ఇవ్వడం ఎంతో సంతోషదాయకం. మరి అలాగే నాకు పదవి ఇవ్వడానికి కృషి చేసినటువంటి పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీ వేణుగోపాల్చారి గారికి, మరి ప్రస్తుత ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారికి, ఇంతకు ముందున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే లోకల్ గా కూడా మా జిల్లాలో మా కాన్స్టిట్యున్సీలే కాకుండా ఇటు ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ, అటు బోత్ కాన్స్టిట్యున్సీ, ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారు, బోత్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు, మరి అలాగే ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు గారు కూడా నాపై నమ్మకంతో మరి నాకు ఈ పదవి ఇవ్వడానికి వారు కూడా శాయశక్తుల కృషి చేశారు. మిగతా మిత్రులు కూడా అందరూ కూడా అడ్డి భోజరెడ్డి గారు కానీ, మాజీ ఎంపీ సోయం బాపురావు కానీ, మాజీ ఎమ్మెల్యే మరి రాఠోడ్ బాపురావు గారు కానీ, మిగతా మిత్రులందరూ కూడా నాకు ఈ పదవి రావడానికి అందరూ కూడా సహాయ సహకారం అందించారు కాబట్టి వారందరికీ కూడా నేను పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. ఫస్ట్ నా టార్గెట్ ఏంటంటే మరీ ముఖ్యంగా ఈ లైబ్రరీస్ యూత్కి ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఈ మిగతా అకాడమిక్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్లకు సరైన సేవలు అందించాలి. దానికి అవసరమైనటువంటి మెటీరియల్ కానీ, దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని నేను తెప్పించి పెట్టడానికి కృషి చేస్తాను. నేను నిన్న వచ్చి చూశాను ఇక్కడ మరి పిల్లలు చాలా మంది ఉన్నారు కానీ వారికి అకామిడేషన్ సరిపోతలేదు. అందుకొరకు వీలైనంత తొందరగా పైన ఉన్నటువంటి బిల్డింగ్ ను కంప్లీట్ చేసి నేను మరి వాళ్ళందరికీ అందుబాటులోకి తీసుకొస్తాను మటుకు నా ప్రథమ కర్తవ్యంగా దాన్ని నేను మీకు మాట.